Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా పనస గింజల కర్రీ తయారీ విధానం. ఇందులో నుంచి మనము గింజలు తీసుకుందాము. కూర ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపెడతాను. పనస గింజలు ఇలా తీసుకొని బాగా ఉడికించుకొని ఆరబెట్టుకొని ఇలా రెండుగా చీల్చుకోవాలి. ఇలా గింజల్ని సపరేట్గా చేసుకోవాలండి.
చూడండి, ఈ పనస గింజల కర్రీకి కావలసిన పదార్థాలు ఒక అరకిలో వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇటు పక్కన పెట్టేసుకొని వీటిని మసాలా కోసం ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, రెండు జీడిపప్పులు, తెల్లగడ్డలు, వెల్లుల్లిపాయలు, నాలుగు వెల్లుల్లి తీసుకోండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఎర్రగడ్డల్ని పేస్ట్ చేసుకోండి. తర్వాత టమోటాలని పేస్ట్ చేసి పెట్టుకోండి. టమాటాలను కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. పనస గింజల కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిందండి. చూడండి, ఇందులో జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకోండి. బాగా ఆయిల్లో బాగా డ్రై అవ్వాలండి ఆనియన్ పేస్ట్. ఈలోపు వంకాయల్ని ఈ విధంగా గుత్తి వంకాయలాగా కట్ చేసుకోండి. ఉప్పు పసుపు వేసి. ఇప్పుడు ఆనియన్లో నుంచి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనము టమోటాలని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేయండి. ఇప్పుడు బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా డ్రై అవ్వాలండి ఈ పేస్టు. చూడండి, ఇలా మనకి ఆయిల్ బాగా సపరేట్ అయింది కదండి. అప్పుడు ఇందులో పచ్చి బఠానీలు వేసుకోండి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్న పనస గింజలను కూడా వేసుకోండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి.
ఇప్పుడు మూత పెట్టి ఇలా ఉడికించుకున్నాం కదండి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత ఈ విధంగా మగ్గాలి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ కారానికి చూసుకొని కారం వేసుకోండి. ఈ కర్రీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. చపాతీ, రైస్లోకి కానీ, పూరీలోకి కానీ, పుల్కాలోకి కానీ చాలా బాగుంటుంది. ఇందులో సరిపడిన వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక ఫార్టీ పర్సెంట్ బాగా మగ్గనివ్వండి. కర్రీ చిక్కబడేంత వరకు ఉడకనించి ఫైనల్గా ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ పనస గింజలు వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఒక రెండు స్పూన్లు ధనియాల పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకోండి. అలాగే కొంచెం కస్తూరి మేతి వేసుకోండి. ఇలా చాలా బాగుంటుందండి కర్రీ. ఒక్కసారి ట్రై చేశారనుకోండి, మీరు టేస్ట్ చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తినే అంత టేస్టీగా ఉంటుంది. ఈ పొడి వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. చూడండి, కర్రీ మనకి పూర్తిగా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ పనస గింజల వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.